Next collection. So ఇది కూడా చాలా సూపర్గా ఉంది. వి షేప్ నెక్తో, ఫుల్ ఆఫ్ వర్క్తో ఈ విధంగా మనకు వచ్చేసి టాప్. సో మంచి సాఫ్ట్ మస్లిన్ ఫ్యాబ్రిక్లో అయితే ఉంది. హ్యాండ్స్ కూడా బాగా హైలైట్ చేశారు. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్ అండ్ దీనికి వచ్చేసి దుపట్టా. దుపట్టా కూడా చాలా బాగుంది చూడండి. ఇది వచ్చేసి దుపట్టా. Complete three piece set. And ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. Dark bottle green, dark bottle green, black కాదండి, డార్క్ బాటిల్ గ్రీన్. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్ అండ్ దీనికి వచ్చి దుపట్టా. సో దుపట్టా కూడా లాంగ్ ఉంది అండ్ చాలా బాగుంది. ఇదంతా జరీ అన్నమాట. And next colour pink. Wow, చాలా మందికి నచ్చే colour pink. So pink colour top and దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్ అండ్ దీనికి వచ్చి దుపట్టా. కంప్లీట్ త్రీ పీస్ సెట్స్ అండి. త్రీ పీస్ సెట్ రీజనబుల్ ప్రైస్లో. నేను పెట్టే ప్రైస్ కన్నా 500 ఎక్స్ట్రా ఉంది. మీరు చెక్ చేసుకోండి. ఈ బ్రాండ్ ఐటమ్ 500 ఎక్స్ట్రా ఉంది నేను పెట్టేదానికన్నా. So top and bottom part and dupatta కంప్లీట్గా మనకి త్రీ పీస్ సెట్స్ వచ్చాయి. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి. ఈ పెట్టే ప్రైసెస్ ఎక్కువ కాదు, రీజనబుల్.